అందరికీ నమస్తే, మీరందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. So ఇవాళ వీడియోలో నా సింపుల్ డైలీ రొటీన్ ఎలా ఉంటుందో మీ అందరితో షేర్ చేసుకుంటాను. మేము సింగపూర్లో ఉంటాం అనమాట. నా హస్బెండ్ మార్నింగే లెగ్సి ఫస్ట్ నిమ్మకాయ నీళ్ళు కొంచెం సినమన్ పౌడర్ వేసుకొని నిమ్మకాయ నీళ్ళు తేనె ఇస్తానమాట. ఏం లేదు, సింపుల్గా హాట్ వాటర్లో తేనె, నిమ్మకాయ ఇంకా సినమన్ పౌడర్ అంటే చెక్క పౌడర్ అనమాట. అది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దాంట్లో అని. సో నా హస్బెండ్ ఒక్కలే తాగుతారు ఇది. నేను మార్నింగ్ టైంలో నాకు సిట్రస్ అంటే లెమన్ రిలేటెడ్ ఏం తాగడం ఇష్టం లేదు, అందు గురించి నేను తాగను. మేబీ నేను కూడా స్టార్ట్ చేయాలేమో. Then tea powder అదన్నీ వేసి టీ కూడా రెడీ చేస్తున్నాను. నేను ఇంట్లో టీ పౌడర్తో పాటు మసాలా టీ పౌడర్ కూడా చేస్తాను, హోమ్ మేడ్. బ్రేక్ఫాస్ట్లో డ్రై ఫ్రూట్సే ఎక్కువ తింటాం. ఒక్కొక్కసారి డ్రై ఫ్రూట్స్ తింటాం. అండ్ డ్రై ఫ్రూట్స్లో మోస్ట్లీ పీనట్స్, పిస్టాషో, సోక్ బాదాం and sunflower seeds, flax seeds, apricot, dates, mostly ఏముంటే అన్నీ నేను యాడ్ చేస్తాను. ఎందుకంటే మార్నింగే డ్రై ఫ్రూట్స్ తింటే హెల్త్కి చాలా మంచిది కదా. యాక్చువల్లీ టీ తాగుతూ ఇవన్నీ తింటే చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. సో ఇదే సరిపోతుంది అనమాట. అప్పుడప్పుడు మన సౌత్ ఇండియన్ డిషెస్ కూడా తింటాం, దోశ, ఇడ్లీ, పెసరట్టు ఇలాంటివి. But mostly Saturdays and Sundays తింటాం అనమాట. సో నాకు ఒక స్మాల్ స్టార్టప్ బిజినెస్ ఉందన్నమాట ఇక్కడ సింగపూర్లో. నేను సస్టైనబుల్ ఫ్యాషన్ అడ్వకేట్ని ఇక్కడ అప్సైక్లింగ్ అది చేస్తూ ఉంటాను. నా వెంచర్ గురించి నేను నా ఫ్యూచర్ వీడియోస్లో మీ అందరితో షేర్ చేసుకుంటాను. పర్మనెంట్ హెల్పర్ ఉంది నాకు, తను ఇండియా వెళ్ళిపోవడంతో పనులన్నీ నా మీద పడ్డాయి. సో అందుకే నా వర్క్ మీద కూడా ఎక్కువ ఫోకస్ చేయలేకపోతున్నాను. అండ్ ఇదేమో బెల్లంతో చేసిన రస్క్ అనమాట. షుగర్ రస్క్ కన్నా బెల్లం రస్క్ కొంచెం బెటర్ కదా. సో గూడ్కా రస్క్ అని దొరుకుతుంది. సో ఇంతలోపల టీ కూడా రెడీ అయిపోయింది. సో నాకు నా హస్బెండ్కి టీ సర్వ్ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ టైంలో యూట్యూబ్ వీడియోస్ చూస్తూ ఉంటాను అనమాట. నా ఫేవరెట్ యూట్యూబ్ ఛానల్ వీడియోస్, ఇంకా నా ఓన్ వీడియోస్ కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. టీ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి ఈసారి సింపుల్గానే చేసేస్తున్నాను. నా దగ్గర టూ బనానాస్ ఉంటే, సో బనానా మిల్క్ షేక్ చాలా ఈజీ రెసిపీ ఇది. జస్ట్ ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఇంకా ఇవి యాలుక్కాయల పౌడర్ అనమాట, నా దగ్గర ఉంది అది ఆల్రెడీ. ఫస్ట్ ఈ డ్రై ఫ్రూట్స్ ఇంకా యాలుక్కాయల పౌడర్ కలిపి జస్ట్ ఒక్కసారి మిక్సీలో తిప్పేస్తాను అనమాట. దాని తర్వాత బనానా పీసెస్ చిన్న చిన్న పీసెస్, ఒక టూ బనానాస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అది వేస్తాను. బనానాస్తో పాటు కొంచెం మిల్క్ ఇంకా హనీ వేసి కొంచెం స్మూత్ పేస్ట్ లాగా ఫస్ట్ గ్రైండ్ చేసుకుంటాను అనమాట. తర్వాత మిగిలిన పాలు, కొంచెం నీళ్ళు, మాకు సరిపడినంత వాటర్ ఇంకా పాలు వేసుకొని శుభ్రంగా గ్రైండ్ చేసేసాను. మా ఇద్దరికి ఇది సరిపోయింది. నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. సో నా దగ్గర ఉన్న ఇంట్లో కిచెన్ వేస్ట్ అవి ఏమైనా ఉంటే ఇలాగా ఒక చిన్న కంపోస్ట్ బిన్ పెట్టుకొని అందులోని డిగ్ చేసి కొంచెం వాటర్ వేస్తాను. బెల్లం నీళ్ళు కూడా వేస్తాను అప్పుడప్పుడు. తర్వాత నా దగ్గర చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, మింట్, హర్బ్స్ ప్లాంట్స్ అనమాట ఇవన్నీ. వాటిలో కూడా వాటరింగ్ వేసి ఇంకా నేను కూడా మిల్క్ షేక్ తాగేశాను. లాస్ట్ ఇయర్ జూన్లో, జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనమాట, నా డాటర్స్ హాలిడే ఉంటే బాలీకి వెళ్ళాం ట్రిప్కి. ఆ ట్రిప్లో పడిపోయి నా హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది, చాలా సివియర్ హ్యాండ్ ఫ్రాక్చర్ అనమాట. అందుగురించే నేను ఇంకా కంప్లీట్ రికవర్ అవ్వలేదు. ఏ హెవీ వెయిట్స్ అవి ఎక్కువ లిఫ్ట్ చేయలేను అనమాట. సో నా హస్బెండ్ అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటారు నాకు హౌస్ చోర్స్లో. దానిలో లంచ్ కోసం chicken biryani and chicken fry చేశాను ఇవాళ. ఈసారి ఎప్పుడైనా నేను చేసిన చికెన్ బిర్యానీ రెసిపీ మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో లంచ్ ఒక పక్కన ప్రిపేర్ అవుతూ ఉంటే నేను ఇక్కడ బట్టలు కూడా వేస్తాను అనమాట వాషింగ్కి. నా దగ్గర బట్టలు ఆరేసుకోవడానికి ఒక ఎలక్ట్రానిక్ క్లోత్స్ ర్యాక్ ఉందన్నమాట. ఎలక్ట్రానిక్ క్లోత్స్ డ్రైయింగ్ ర్యాక్ అనమాట ఇది. దీనికి రిమోట్ ఉంటుంది. డౌన్ యారో నొక్కితే కిందకు వస్తుంది, అప్ యారో నొక్కితే మళ్ళీ పైకి వెళ్ళిపోతుంది అనమాట. చాలా కన్వీనియంట్గా ఉంది నాకు. సో బట్టలన్నీ ఆరేసినాక నెక్స్ట్ ఇంటి క్లీనింగ్. చూస్తున్నారు కదా, ఇది నా చిట్టి రోబో, ఒక చిన్న రోబో అనమాట. దీంతో ఇంటి వాక్యూమ్ కూడా అయిపోతుంది, dry vacuum and also mopping కూడా చేస్తుంది అనమాట. ఇది చాలా బాగుంది. నేను ఫస్ట్లో కొనాలా వద్దా అని ఆలోచించి సరే హెల్పర్స్ ఒకవేళ ఎప్పుడైనా లేకపోతే ఇల్లంతా క్లీనింగ్ ఉంటుందని చెప్పి ఫైనల్గా తీసుకున్నాం. ఇది బ్రాండ్ ప్రమోషన్ అయితే కాదు, సింప్లీ నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నాను. నాకైతే చాలా నచ్చింది. ఇంట్లో ప్రతి ఒక్క corner tiny bit of dust కూడా కంప్లీట్గా లాగేస్తుంది అనమాట. ఈ రోబో వర్క్ ఎలా చేస్తుంది, దీన్ని యాప్ ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి ఫోన్లో, ఆ డీటెయిల్స్ అన్నీ నేను ఇంకో వీడియో చేసి మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో సింప్లీ చూపిస్తున్నాను అంతే, జస్ట్ అది ఎలాగా వర్క్ చేస్తుంది అని. దీంట్లో కొంచెం వాటర్ రీఫిల్ చేయడం అవన్నీ ఉంటాయి. ఇంకోసారి ఎప్పుడైనా మీ అందరితో షేర్ చేసుకుంటాను. మన ఫోన్లో ఒక యాప్ ఉంటుందన్నమాట, దాని ద్వారానే మనం దీన్ని ఆపరేట్ చేయొచ్చు. మొత్తం ఇంటి మ్యాప్ ఒకసారి క్రియేట్ చేసేస్తుంది ఫస్ట్ టైం మనం దీన్ని వదిలినాక. సో ఆ యాప్ బట్టి అదంతా మూమెంట్స్ అవన్నీ చూసుకొని క్లీన్ చేస్తుంది అనమాట. సో వంట అదంతా అయిపోయిన తర్వాత నేను చక్కగా స్నానం అది చేసి ఫ్రెష్ అయిపోయిన తర్వాత దేవుడికి దండం పెట్టుకొని ఇంకా చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ తినేసాను. తర్వాత నెక్స్ట్ అంట్లు ఉంటాయి కదా, అన్నిటికన్నా ఎక్కువ పనులు నాకు అంట్లు తోమడమే అనిపిస్తుంది. అట్లీస్ట్ రోజుకి ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అంట్లలోనే టైం అయిపోతుంది. కొంతసేపు కూర్చొని బుక్స్ చదువుకున్నాను. స్టార్టప్ బిజినెస్ ఉందని చెప్పాను కదా, స్టార్టప్ బిజినెస్ రిలేటెడ్ వర్క్ ఏదో ఉంటే చేసుకున్నాను. సో నా వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ సెవెన్ అయిపోయింది. సో నా డాటర్ కూడా స్కూల్ నుంచి వచ్చేసింది అనమాట. మధ్యాహ్నం చాలా హెవీ లంచ్ చేసాం కాబట్టి రాత్రికి చికెన్ సీసర్ సాలెడ్ అంటారు దీన్ని, ఇది చేశాను. చికెన్ సీసర్ సాలెడ్ ఇంకా చికెన్ సూప్తో మా డిన్నర్ అయిపోయింది. సో ఇదే నా simple and short daily routine.